ఖాళీ 10 నిమిషాల లోపే అయిపోయే usirikaya pachadi చూపెట్టబోతున్నాను. ఎవరికైతే ఆఫీస్ వెళ్ళే బిజీ మామ్స్ ఉంటారో వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మరి లేట్ చేయకుండా let's start. ముందుగా ఉసిరికాయలు అనేది తీసుకుంటున్నాను. ఒక పావు కేజీ వరకు ఉంటాయన్నమాట ఉసిరికాయలు అనేటివి. సో బాగా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు వాటర్ అంతా కూడా పోయేంత వరకు మనం జస్ట్ ఒక బట్ట పైన ఉంచి, లేకపోతే తుడుచుకున్న తర్వాత ఈ విధంగా మంచిగా తురుముకోవాలన్నమాట. తురుముకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ యాడ్ చేస్తున్నాను, జస్ట్ ఒక్క పావు స్పూన్ మట్టుకు. దాంతోపాటే ఒక స్పూన్ కారం పొడి యాడ్ చేసుకుందాము. వీలైతే తక్కువ అనుకుంటే మళ్ళీ మనం యాడ్ చేసుకుందాము. ముందుగా మాత్రం ఒక స్పూన్ కారం పొడి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుని కూడా వేసుకొని ఒక్కసారి బాగా మనం కలుపుకోవాలి. వీలైతే హ్యాండ్తో కూడా మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా స్పూన్తోనైతే కలుపుకుంటున్నాను. సో ఒక్కసారి మనం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం టేస్ట్ చేసి అయితే చూడండి. ఒకవేళ పులుపుగా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తే కనుక ఈ విధంగా ఇంకొంచెం కారం పొడి అయితే యాడ్ చేసుకోవాలి. సో నేను ఇంకొక పావు స్పూన్ మటుకు కారం పొడిని కూడా వేసుకొని ఇంకొకసారి మనం కలిపి పక్కన అనేది పెట్టుకుందాం. ఇప్పుడు దీనికి సరిపోయేంత బగారా అనేది మనం రెడీ చేసుకోవాలి, అంటే పోపు అనేది మనం రెడీ చేసుకోవాలి. అందుకోసం ఒక చిన్న కడాయి అయితే ప్రిఫర్ చేస్తున్నాను. జస్ట్ ఒక పావు కప్పు మటుకు ఆయిల్ మనం వేడి చేసుకొని ఆవాలు జీలకర్ర మంచిగా చిటపటలాడించిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక 5-6 వరకు, ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేస్తే పచ్చడికి అనేది రుచి బాగా వస్తుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, కొంచెం లైట్గా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత 1 లేదా 2 రెబ్బల కరివేపాకుని కూడా వేసుకొని అవి కూడా మంచిగా ఆయిల్లో చిటపటలాడించిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మాత్రమే ఈ పొడి అనేది వేయాలి. చాలా ఇంపార్టెంట్ పొడి, ఎస్పెషల్లీ డయాబెటీస్ పేషెంట్స్కి చాలా చాలా మంచిది. అదే మెంతి పొడి, అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, కంప్లీట్గా ఒక్కసారి కలుపుకొని ఇంకా బగారా అనేది మనం ఈ ఉసిరికాయ పచ్చడిలో సర్వ్ చేసుకున్నట్టయితే ఇంకా అంతే. మన ఉసిరికాయ 10 నిమిషాల్లో రెడీ అయిపోయింది పచ్చడి అనేది. తురుము పచ్చడి, నిలువ పచ్చడి కూడా చేసుకోవచ్చు, కొంచెం టైం పడుతుంది. ఇది బిజీ మామ్స్కి వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోయినా పర్వాలేదు డిస్లైక్ కూడా చేయొచ్చు. Ritesh signing off.